నమస్కారం అండి, నా పేరు నాగేంద్ర, మా అమ్మగారు అన్నపూర్ణ. మేము ఈ అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ ఫౌండర్ అయిన కేవీ నారాయణ గారి వైఫ్, నేను కుమారుణ్ణి. అయితే గత మూడేళ్ల క్రితం మనకు కరోనా టైంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉన్న టైంలో మేము sai dharam tej గారికి ట్విట్టర్లో రిక్వెస్ట్ పెట్టిన కారణంగా మాకు అప్పుడు బిల్డింగ్ ఫండ్ ఇచ్చారు. అయితే గత కొన్ని రోజులుగా vijayawadaలో ఏదైతే వరద ఏదైతే ఉందో దాంట్లో బారిన పడిన వాళ్ళు మన ఆశ్రమం కూడా ఉందండి. అయితే ఆ వీడియో నేను ఇక్కడ ఎలా ఇలా ఇక్కడ ఎంత తీవ్రంగా ఉందో నేను వీడియో తీసి నేను ఫార్వర్డ్ చేయడంతో వెంటనే మళ్ళీ sai dharam tej గారు స్పందించి మళ్ళీ కూడా నేను ఈ వరదకు కూడా నేను మళ్ళీ తన వంతు నేను ముందుంటాను, సహాయం చేస్తానని చెప్పి ఇవాళ ఆశ్రమంకి తనే డైరెక్ట్గా వచ్చి రెండు లక్షలు చెక్ అయితే ఇవ్వడం జరిగింది. అంతగా ఆయనకి ప్రత్యక్షంగా రెండు లక్షలు ఇస్తే పరోక్షంగా ఆయన ఎప్పుడో కట్టించిన బిల్డింగ్ వల్ల మేము వరదల నుంచి సేఫ్గా ప్రతి ఒక్క ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధురాలను కూడా మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంచి సేఫ్గా ఉంచగలిగాం. ఆయనకి ఎప్పుడు కూడా మేము కృతజ్ఞులై ఉంటామండి. Thank you, thank you so much sir. అయితే ఇంతకుముందు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ ఉన్న టైంలో మేము రిక్వెస్ట్ పెట్టగా ఫ్యాన్స్ అండ్ sai dharam tej గారు మొత్తం కూడా మాకు ఆరు లక్షలు ఫండ్ ఇవ్వడం జరిగింది కన్స్ట్రక్షన్ కోసం. అది మొత్తం బిల్డింగ్ ఏదైతే ఉందో జీ ప్లస్ టూ కట్టడం జరిగింది. అయితే మొన్న దానివల్ల అది కట్టడం ఎప్పుడైతే కంప్లీట్ అయ్యిందో ఇప్పుడు వరదలు మొదటి ఫ్లోర్ అందరికీ తెలిసిందే, ఫస్ట్ ఫ్లోర్ అంతా మొత్తం మొత్తం నీళ్ళలో ఉంది. అయితే ఆయన కట్టించిన బిల్డింగ్ వల్ల మేము అందరం కూడా ఈ ముసలి వాళ్ళందరం కూడా చాలా జాగ్రత్తగా సేఫ్గా ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంచడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది గవర్నమెంట్ సహకారంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహారం అంతా కూడా ఇవ్వడం జరిగిందండి. ఆయన సహాయం ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం.
త్వరగా నయం కోలుకోవాలని చెప్పి నేను అమ్మవారిని దర్శనం దర్శించుకోవడం జరిగింది. సో అందరికీ బాగుండాలి, అందరికీ ఏ రకంగా సహాయపడగలను.